మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. తంత్రజ్యోతిషాలయం.com అనే వెబ్సైట్ ద్వారా మీరు జాతకాన్ని బుక్ చేసుకోగలరని ఈ వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో మీకు శుక్రగ్రహం యొక్క వ్యతిరేకతను ఎక్కువగా పొందుతున్న వాళ్ళు ఎలా ఉంటారంటే, శుక్రగ్రహం అవయోగైనా, శుక్రగ్రహం నీచబడిన, శుక్రగ్రహము దుస్థానాల్లో ఉన్న, శుక్రగ్రహం వైనాసికంలో ఉన్న, శుక్రగ్రహం నిర్జీవమైన, శుక్రగ్రహం తక్కువ డిగ్రీలో ఉన్న శుక్రుడి యొక్క వ్యతిరేకత పరిస్థితిని ఎదుర్కోవాల్సిందే. ముఖ్యంగా మగవాళ్లకు శుక్రుడు భార్యకారకుడు. సతీమణి అంటే శుక్రగ్రహం అని అర్థం. మీతో కూడా శుక్రగ్రహం ఉంది అంటే మీ యొక్క భార్య. శుక్రుడి యొక్క అనుగ్రహం లేకపోతే భార్య చనిపోవడం, లేదా దూరం అయిపోవడం, అంటే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, లేదా మీతో కలిసి ఉన్న బాధ శత్రువుగా ఉండడం, లేదా మీతో కలిసి ఉన్న అనుకూల శత్రువుగా ఉండడం, మీతో మంచిగా ఉంటూ మీకు వ్యతిరేకంగా ఉండడం. అంటే ఈ యొక్క వివరణతో ఆడవాళ్ళందరూ దుర్మార్గులని కాదు, అలా అనుకోకండి. ఎందుకంటే అది తప్పు. సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆలోచించుకుని శుక్రగ్రహ వ్యతిరేకత ఉంటే ఎలా ఉంటుందని మాత్రం చెప్పడం జరుగుతుంది. ఆ గ్రహం యొక్క ప్రభావం వల్ల అట్లాంటి పరిస్థితులు వస్తాయని చెప్పడం జరుగుతుంది. మరి ఈ గ్రహము ఇన్ని రకాల వ్యతిరేక పరిస్థితుల్లో ఏ విధంగానైనా మీ జాతకంలో ఉండొచ్చు. నేను భార్యను సంతోషపెట్టడానికి, భార్య మీకు అనుకూలం కావడానికి ఎన్నో పరిహారాలు ఇప్పటికే చెప్పాను. అందరూ కూడా బాగా అభినందించారు, ఆరాధించారు. భార్య అంటే శుక్రుడని, శుక్రుడు అంటే భార్య అని. శుక్రుడు అంటే వస్తుకారకత్వంలో మన యొక్క వస్తువులు శుక్రుడు యొక్క కారకత్వం ఏవి తెలియజేస్తుంటే, మనం మొహం చూసుకునే అద్దం శుక్రుడే, మనం వేసుకునే బట్టలు శుక్రుడే, మనం తినే లిక్విడ్ స్వీట్స్ ద్రవరూపంలో ఉన్నటువంటి తీయటి పదార్థాలు శుక్రుడే, సౌందర్య సాధనాలు శుక్రుడే, మన యొక్క కాముకత్వం, మగవారి యొక్క కాముకత్వానికి శుక్రుడే కారకుడు. బ్యూటీ పార్లర్ పెట్టాలన్నా, ఒక ఫ్యాషన్ డిజైనర్ కావాలన్నా, ఒక జౌలీ షాప్ పెట్టాలన్నా, ఒక గోల్డ్ షాప్ పెట్టాలన్నా, అద్భుతమైనటువంటి వంట పాత్రలో లేడీస్ సంబంధించినటువంటి ఏ కారకత్వంలో వ్యాపారం చేసినా ఏం చేసినా శుక్రుడే. స్త్రీలకు సంబంధించిన అన్ని రకాల వ్యాపారాలు శుక్రుడే. సౌందర్యానికి కారకుడు కూడా శుక్రుడే. కాబట్టి ఇక్కడ శుక్రుడు వ్యతిరేకంగా ఉంటే తత్సంబంధమైన ఆయన కారకత్వాలను మనం టచ్ చేయాలి. ఎలా టచ్ చేయాలి? శుక్రుడు వ్యతిరేకంగా ఉన్నప్పుడు అద్దము అన్నాను. అద్దాన్ని శివాలయంలో కానుకగా పెట్టేయాలి. శివాలయంలో కానుకగా పెట్టేస్తే శుక్రగ్రహాన్ని మనం ఆలయంలో పెట్టినట్టు. లిక్విడ్ స్వీట్స్, ద్రవరూపమైనటువంటి స్వీట్స్, గులాబ్ జాము, రసగుల్లా, పాయసము, హల్వా, జిలేబీ, బూందీ ఇలాంటివి స్వామివారికి నైవేద్యంగా పెట్టి స్వామి అమ్మవారికి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామికి అక్కడ వారి యొక్క వాహనాలకు భక్తులు పంచవచ్చు. అద్దం పెట్టడం వల్ల అందరూ పసుపు, కుంకుమ, విభూది, గంధం లాంటివి పెట్టుకుంటుంటారు. మీకు శుక్రగ్రహం యొక్క వ్యతిరేకత తగ్గుతుంది. తెల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వచ్చు. తెల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వాలంటే ఏం చేయాలి? White colour kerchiefs, hand kerchiefs ఇవ్వచ్చు. చక్కగా తుడుచుకుంటారు, ఇమ్మీడియట్ రిలాక్స్ అవుతారు, ఇమ్మీడియట్ గ్రహ పరిహారం జరుగుతుంది. మీ భార్యకు చక్కగా వారానికో 10 రోజులకో నెలకోసారి కనీసం ఒక మంచి హోటల్ తీసుకెళ్ళి ఆమెకు ఇష్టమైనటువంటి భోజనం పెట్టించండి. అద్భుతమైన పరిహారం. మంచి శారీ కొనివ్వండి. మల్లె పువ్వులు అంటే శుక్రుడే. అదేవిధంగా మల్లె పువ్వులను శుక్రుడు వ్యతిరేకంగా ఉంటే దక్షిణ భారతదేశంలో చేస్తారు. అంటే కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో ఏం చేస్తారంటే మల్లెపూలు తుంచి తుంచి డ్రైనేజీలు పారేస్తారు వాళ్ళు. ప్రాక్టికల్ నేనే చూసా, స్వయంగా చూసా. శుక్రుడు నీచంగా ఉన్నాడు, నీచబడిపోయాడు వాళ్ళకు. అంటే డ్రైనేజీ వాటర్. 3 మల్లెపూలు తీసుకుంటారు, ఎన్నో కొన్ని తీసుకుంటారు. వాటిని విడి పువ్వులు కాదు, మళ్ళీ కట్టినటువంటివే, కట్టినటువంటి తెంపేయాలి, డ్రైనేజీలో పారేసిపోతుంటారు. అలా చేస్తూ ఉంటారు వాళ్ళు. అంటే వ్యతిరేకతంగా ఉన్నప్పుడు వ్యతిరేకమైనటువంటి పని ఆ కారకత్వాన్ని చేయడం వల్ల అనుకూలమవుతుంది అని అద్దాన్ని పగలగొడతారు. శుక్రుడి యొక్క అవయోగం ఆ కారకత్వ అద్దాన్ని పగలగొట్టడం వల్ల శుక్రుడు ప్లస్ మైనస్ మైనస్ ప్లస్ అని మ్యాథమెటిక్స్ ఎలా చెప్తారో ఇక్కడ అదే కారకత్వాన్ని అవయోగం చేయడం వల్ల ఆ అవయోగం అనేది యోగంగా మారుతుంది. కొంతమంది అద్భుతమైన పరిహారం చెప్పారు, వినడానికే కూడా అద్భుతంగా ఉంటుంది, చేయొచ్చు కూడా. ఒక వైట్ ఆంబ్రెల్లా అంటే ఒక తెల్లటి గొడుగు తీసుకుని రకరకాల ఫ్లవర్స్ చిన్న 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 రేకులతో విడగొట్టేసి ఆ గొడుగు నిండా వేసి గొడుగు ఇలా పెట్టుకుని భార్యకు చక్కగా ఇలా ఆమె పైన ఇలా వేస్తే ఆ పువ్వులన్నీ ఆమె పైన పడతాయి. మీ సహధర్మచారినికి ఆ విధమైనటువంటి ఒక చర్య మీరు చేయండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటే మీ సహధర్మచారిని సంతోష పెట్టడమే పరిహారం అని ఆ యొక్క దీంతో. ఆ ఫ్లవర్స్ ఉన్న గొడుగుని ఇలా ఓపెన్ చేయగానే ఆ ఫ్లవర్స్ అన్నీ ఆమె పైన పడతాయి. ఒక వీడియో తీయండి. అటువంటి వీడియో మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది. తెల్లటి గొడుగు నల్లటి గొడుగు ఎందుకు? నలుపు పెడితే మళ్ళీ శనికారకత్వం అయిపోతుంది. తెలుపు, బేబీ రోస్ అంటే పాల రోస్ అంటారు, ఇటువంటి అంబ్రెల్లాస్ తీసుకోవచ్చు. రకరకాల దాంట్లో ఇంకా చమ్కీలు రకరకాల ఇంకెన్నో ఉంటాయి మనకు. సింథటిక్లో ఉన్న ఫ్లవర్స్ కూడా కావచ్చు. అలా ఆమె పైన ఒక ఫ్లవర్స్, పూల వర్షం. ఇక్కడ మరి మేము ఎన్ని చేసినా ఎన్ని ఆరాధనలు చేసినా మా భార్య మీరు చెప్పినంత సీన్ లేదండి, తను కక్ష కట్టుకొని మమ్మల్ని సాధిస్తూ ఉంది, మీరేమో చెప్తారు కెమెరా ముందు కూర్చొని మీదేం పోయింది అని ఆలోచించాలంటే వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి అంబ్రెల్లాతో పూలు జల్లే మారి ఉండదు వాళ్ళ పరిస్థితి, ముండ్ల పైన పడుకున్నట్టు ఉంటుంది. కొంతమంది టార్గెట్లు చేసి పేపర్లో చూస్తూ ఉంటాం, టీవీలో చూస్తూ ఉంటాం, ప్రియుడితో కలిసి భర్తను చంపినటువంటి భార్య అని ఎక్కువైపోతున్నాయి ఆ వీడియోలే. ఎందుకంటే ఇంకా అట్లాంటి ఆమెకి వీడు గొడుగు ఎక్కడ ఎత్తుకెళ్తాడు ఈ మనిషి పాపం, తనకే ముసుగేసేస్తూ ఉంటే అది ఎక్కడ జరుగుతుంది ఆ స్థాయి తీవ్రత వ్యతిరేకత అంటే వివాహం చేసుకునేటప్పుడే వివాహ ముహూర్తము, వ్యక్తిగత జాతకము తెలియజేస్తాయి. అమ్మాయి బాగుంది, కళ్యాణ మండపం దొరికింది, కట్నాలు బాగొస్తున్నాయి, అమ్మాయి ఎర్రగా ఉంది, వీటికి ఇస్తున్న ప్రాధాన్యత జాతకంలో కలిశాయి అనే దానికి ప్రాధాన్యత చివరి స్థానంలో కదా, అసలు గుర్తు ఉందో లేదో కూడా తెలియదు. అమ్మాయి నక్షత్రము అబ్బాయికి నిర్జీవ నక్షత్రం అయితే అంటే ఆమె ద్వారా ఇతను నిర్జీవం అయిపోవాలి. ఆ అబ్బాయికి అమ్మాయి నక్షత్రం వధువు నక్షత్రం వైనాసికం అయితే వినాశనం అయిపోతే అవ్వాలని అర్థం. అబ్బాయి జాతకానికి శుక్రుడు అవయోగిగా ఉండి ఈ అవయోగి నక్షత్రంలోనే పెళ్లి చేసుకుంటే శుక్రవారం బాగుంది, అంతా ముహూర్తాలంతా కూడా శుక్రవారమే చేస్తున్నారు, ఎక్కడ చూసినా కళ్యాణ మండపాలు దొరకడం లేదు, శుక్రవారం ముహూర్తం పెట్టుకునేద్దాము. అదే అబ్బాయి నక్షత్రానికి అమ్మాయి నక్షత్రము 8వ స్థానంలో ఉంటే, అష్టమ స్థానంలో ఉంటే, ఆయుష్ స్థానంలో ఉంటే అదే షష్టాష్టకాలు అంటూ ఉంటారు.
అమ్మాయి జాతకానికి 8వ స్థానం నిర్జీవమైంటే అంటే భర్తకు ఆయుష్ స్థానం. అమ్మాయికి నక్షత్రానికి లేదా లగ్నానికి రాశికి అబ్బాయి యొక్క నక్షత్రము వైనాసిక నక్షత్రం అయితే అవయోగ అయితే ఇవి తగిలితే చాలు, ఏ విధంగా అయినా సరే డిస్టర్బెన్స్లు వచ్చేస్తాయి. కోర్టుల చుట్టూ ఎక్కువ విడాకుల కేసులు జరుగుతున్నాయి. కోర్టు దాకా కూడా అవసరం లేదు, నీది నీది నాది నాది దారి అంటున్నారు చాలా వరకు. అంటే ప్రాధాన్యత మనము వివాహ సమయంలో ఇవ్వాల్సిన దానికి జాతకాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. మీకు తన దగ్గరలో ఉన్నటువంటి మీకు నమ్మకమైన జ్యోతిష్యులు వాళ్ళ దగ్గర చూపించుకుని 1-4 సార్లు పరిశీలింపు చేసుకుని చేసుకోవడం మీకు ఉత్తమం. కాబట్టి ఇప్పుడు ఇలా ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత లేని వాళ్ళు మనం ఎన్ని బాధలు పడినా కలిసి బతుకుదాము, మనం తిట్టేసాం మన భర్తను తిట్టేసి ఒక భార్య రాత్రంతా బాధపడుతుంది. తను మనం తిడితే కూడా పాపం గమ్మునే ఉన్నాడు, ఏం మాట్లాడడం లేదు, తనకు కోపం ఎక్కువ అయినా నన్ను ఏం అనలేదు. తనకు ఎన్ని తిట్టినా ఎంత మనం అసహించుకున్నా తెల్లవార్తలేసి నీకేం కావాలి, ఏం తెమ్మంటావు ఈరోజు అని అడుగుతున్నాడు. మనం ఎంత అసహించుకున్నా మనల్ని తను అసహించుకోవడం లేదు. మరి ఇంత మంచి వ్యక్తిని మనము పరిస్థితుల రీత్యా, ఆర్థిక పరిస్థితుల రీత్యా అలా అవుతుంటుంది అని భగవంతుని మొక్కుతూ ఉంటారు కొంతమంది. ఇటువంటి వాళ్లకు ఇది ఉపయోగపడతాయి. ఇప్పుడు భర్త వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి భార్య వ్యతిరేకంగా ఉంటే భర్త వ్యతిరేకంగా ఎందుకు లేడు? బ్రహ్మాండంగా ఉన్నారు. భార్య ఒకటే వాళ్ళ మీద మనము చెప్పడం ధర్మం కాదు. ఇలా మగవాళ్ళ సైడ్ కూడా ఉంది. మగవాళ్ళ సైడ్ కూడా ఆడవాళ్ళ సైడ్ ఎన్ని పొరపాట్లు తెలుసో తెలియక జరుగుతున్నాయో మగవాళ్ళ సైడ్ కూడా అలా జరుగుతున్నాయి, ఏమాత్రం తీసిపోకుండా. కాబట్టి మగవాళ్ళు అలా ఉన్నప్పుడు స్త్రీలు పాటించాల్సినటువంటిది క్షమయా దరిద్రి అన్న పరమధర్మాన్ని మీరు పాటించడంతో పాటు పరిహారాలు ఎలా చేయాలి? స్త్రీలకు కుజుడు భర్త కారకుడు అవుతాడు. కుజుడు భర్త కారకుడైనప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. కుజుడినే పట్టుకుంటే ప్రయోజనం లేదు. నేను గ్రహాలు పట్టుకోమని ఎప్పుడు చెప్పను. గ్రహ కారకత్వాలు కొన్నింటిని చెప్తానే కానీ గ్రహాలను పూజించమని ఎక్కడ చెప్పను. సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేయడము, అదేవిధంగా ఎరుపు రంగు వస్త్రాన్ని ముక్కలు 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 కత్తిరించి మీరు మొన్నే వాటర్లో వేసి ఫ్లష్ తిప్పేయండి. కుజుడు ఎరుపు రంగు యొక్క కారకుడు, తీవ్రమైన కోపానికి కారకుడు.
ఎర్రని పండ్లు అంటే ఎరుపు అరటి పండ్లు, యాపిల్ పండ్లు, టమాటాలు, ఎరుపు పండు మిర్చి, తర్వాత చెర్రీసు, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి, రెడ్ కలర్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అటువంటి దానం ఇవ్వండి. మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, దానం ఇవ్వచ్చు. ఎరుపు అరటి పండ్లు కోతులకు ఇవ్వచ్చు, ఆవులకు పెట్టచ్చు. ఎరుపు రంగు కూరాకు ఉంటాయి కొన్ని, ఎరుపు రంగు కలర్ ఉంటుంది, ఆవులకు పెట్టచ్చు. ఇది పెట్టడం వల్ల కుజకారకత్వము స్మూత్ అవుతుంది. ఎరుపు రంగు కుంకుమ నీళ్ళతో దిష్టి తీయండి భర్తకు, ప్రతిరోజు తీయండి, చాలా మంచిది. తీసి ఆ నెగటివిటీ తీసి లాగేస్తుంది, నీళ్ళ పోసేయండి. మరి ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఎంతున్నా సరే నీ అంతు చూస్తాననేటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళకు పరిహారాలు దరిదాపులకు ఎత్తుకుపోతే నన్ను ఏదో చేస్తున్నావు, నాకేదో మంత్రాలు చేసేస్తున్నావు, ఏదో ఎవరో ఏదో చెప్పారు అనే టైపులో కూడా చిన్న విషయాన్ని కూడా పట్టుకుని భూతద్దంలో పెట్టి, ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, చినికి చాటంతై సాపంతై ఊరంతా అయిపోయిందని అంత స్థాయి చేసేవాళ్ళు ఉన్నారు. ఏదో కుంకుమ నీళ్ళు ఎత్తుకొచ్చింది నా దగ్గరికి, ఇంకేదో నేంతో దిష్టి తీస్తానంటుంది, ఏదో ఏదో నిన్నేదో చేసేదానికే ఆమె పుట్టిపోయినట్లు. ఇలా ఊహించుకోకూడదు. వివాహం చేసుకునేటప్పుడు నాకు నచ్చింది అమ్మాయి, నేను ఇష్టపడ్డాను, ఆ అమ్మాయిని జీవితాంతం బాగా చూసుకుంటాను, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, బంగారులా చూసుకుంటాను అని చెప్పిన వాళ్ళే కదా. అదే ఆడవాళ్ళు కూడా నాకు అతను నచ్చాడు, అతనితో కలిసి నేను జీవించాలనుంది, 7 అడుగులు వేస్తాను, 7 తరాలకు గుర్తుండిపోయింది కానీ అన్న వాళ్ళే కదా. మరి ఇలా ద్వేషించుకోవాలంటే కారణం వెనకాల వ్యతిరేక గ్రహ ప్రభావాల వల్ల అలా అనేది జ్యోతిశాస్త్రరీత్యా చెప్పవలసి వస్తుంది. కాబట్టి సమాజంలో భార్యాభర్తల గొడవలు వస్తే మూడో వ్యక్తికి అవకాశం మీరు ఇవ్వకూడదు. ఇస్తే అతను మంచిగానే లేదా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మిమ్మల్ని దూరం జరిపేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు అలాగే బెట్టుగా ఉండు, నీ భర్త నీ దగ్గరికి ఎప్పటికైనా నీ కాళ్ళకాడికి రావాల్సిందే, మగవాడు ఆడదాని కాళ్ళకాడికి రావాల్సిందే, నీకు తెలియదు, మేము ఎంతోమందిని చూసామంటారు. అంటే ఇంక నువ్వు భర్తతో ఈ రోజు నుంచి సంసార జీవితానికి దూరం అయిపోవాలని అవకాశం వాళ్ళు చేసేస్తారు. అదే అబ్బాయి ఇంకెవరికైనా కష్టాలు చెప్పుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆడది ఎప్పుడైనా మగవాడి దగ్గర రావాల్సిందే, నీకు తెలియదు, నువ్వు పోయినా ఉంటే కేవలం అయిపోతావు, ఆడదాని దగ్గర కేవలం అవద్దు. ఇలాంటివి దారుణమైనటువంటి ఉగ్రవాద చర్యలు చేస్తారు. నేను ఎంతోమంది జీవితాలు నాశనం చేసిన వాళ్ళు చూశాను, చిన్నప్పటి నుంచి చూశాను. అయ్యా ఎన్నెన్నో నీ భార్య రా, నీ భార్య నువ్వు అడుక్కోకుండా ఎవరిని అడుక్కుంటావు, నీ భార్య నువ్వు పో చేతులు పట్టుకో అమ్మాయిని రా, నువ్వు ఆ రోజు బొట్టు కట్టి తొడుక్కొచ్చుకోలేదు కదా, ఇప్పుడు ఈరోజు అడుక్కుంటే తప్పే ఉంది, నీకేదైనా రేపేదైనా అయితే ఆపదొస్తే ఆ అమ్మాయి లేకపోతే ఎవరు చేస్తారు నీకు అని చెప్పించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
స్త్రీకైనా అంత చెప్పించే వాళ్ళు ఎవరున్నారు? అమ్మా బెట్టుకు పోవద్దు, భర్తతో పౌరుషాలకు పోవద్దు, ఒక తిట్టు తిట్టినా ఒక దెబ్బ కొట్టినా నువ్వే అని చెప్పు అని చెప్పించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ కాళ్ళకాడికి రావాలి, నీ కాళ్ళకాడికి రావాలి, వీళ్ళిద్దరూ దూరంగా ఉండాలి, వీళ్ళు మధ్యలో చిచ్చులు పెట్టిన వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు? మా అమ్మాయిని అలా సాకాం, మా అమ్మాయిని ఇలా సాకాం, ఏ రోజు ఒక మాట అనలేదు, ఏ రోజు ఒక దెబ్బ కొట్టలేదు, మా వాడిని మేము అలా సాకాం ఇలా సాకాం, వాడిని ఈరోజు ఇంత కేవలంగా చూస్తున్నారు. ఎవరిని ఎవరు కేవలంగా చూడాలండి? అర్థం చేసుకుంటే అందరూ అందరిని నెత్తిన పెట్టుకుంటారు. పెద్దవాళ్ళు కూడా తెలుసు తెలియక మిస్టేక్స్ చేస్తున్నారు. పరిస్థితుల ప్రభావంతో కొంచెం తగ్గాల్సి వస్తుంది, కొన్ని బాధలు పడాల్సి వస్తుంది, కొన్ని మాటలు వినాల్సి వస్తుంది. ధర్మరాజు శ్రీరామచంద్రుడు కటిక నేలపైన పడుకున్నారు, తల కింద చేయబెట్టుకుని దిండు లేకుండా. ఎండలో, వానలో, గాలిలో, ఆకలికి, దప్పికి, దాహానికి, ఉరుములకు, మెరుపులకు, వానలకు, వర్షాలకు శత్రువులు రాజ్యాలు పోగొట్టుకొని వాళ్ళతో పోల్చుకుంటే మనం ఏమన్నా మన లైఫ్ అయినా. కాబట్టి ఇక్కడ సంసార జీవితంలో జరుగుతున్నటువంటి అతి సులభంగా జరుగుతున్నటువంటి అనుకూల శత్రువులను గుర్తించి మార్కింగ్ చేసి దూరం పెట్టండి. ఇక్కడ సంసార జీవితాలు బాగుంటే మీ పేరెంటింగ్ వల్ల మీ పిల్లలు బాగుంటారు. మీరు ఇలా గొడవలు పడుతుంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అవి చూసి ఏమవుతుంది? వాళ్ళు పెద్దోళ్ళైనాక మా అమ్మ మా నాన్న అలా కొట్టుకునేవాళ్ళు, మాకు చిన్నప్పుడు సంతోషమే ఉండేది కాదు, కానీ ఇద్దరు కలిసి ఆడుకునేవాళ్ళు కాదు మొత్తాన్ని. ఇవి దారుణాది దారుణాలు. మీరు ఆలోచించుకుంటూ వెళ్తే పిల్లల పరిస్థితి ఏంటి? కాబట్టి మూడో వ్యక్తికి మీరు అవకాశం ఇచ్చారు, నిజంగా అతను న్యాయం చేసే దేవుడే, న్యాయం చేసేవాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఇక్కడ నేను జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి పరిహారాలు చెప్పాను. సామాజికంగా ప్రపంచంలో మన ఇండ్లల్లో మనతో మంచిగా ఉంటూ మన కడగాల్లో మన ఫౌండేషన్లో అడుగురాళ్ళు పెరికేసి కొంపలు కూల్చే వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను. ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా మీ ఊళ్ళలో మీరు చూసుంటారు, మీకు తెలియదని కాదు, వింటున్న వాళ్ళకి చూస్తున్న వాళ్ళకి తెలియదని కాదు నేను చెప్పడం. జీవితం చాలా అద్భుతమైనది, అమూల్యమైనది. అవకాశం ఇస్తే అవతలవాడు ఆడుకుని వదిలేస్తాడు. ఇలా చేసావేంట్రా బాబు, నువ్వు వచ్చి ఇలా చెప్పించావంట అంటే, నేను వాళ్ళ మంచి కూడా చెప్పానండి, నా మీదే తిరిగి నా బాండలు వేస్తారా అని రివర్స్ కౌంటర్ వేసే స్థాయిలో వాళ్ళు నాలెడ్జ్ పెంచుకుంటారు. మంచి కూరే చెప్తాడంట, ఇలా అవుతుంది అనుకోలేదు, ఇలా అవ్వాలని నువ్వు పని కట్టుకుని చెప్పావు. అప్పుడు మనకు రెండు చేతులతో గాల్లో నమస్కారాలు చేసి మీ బంధుత్వానికి వాళ్ళ మీ స్నేహితానికి ఒక దండం నాయన అని అప్పుడు పతివ్రత మాటలు మాట్లాడతారు పరమ దుర్మార్గులు వాళ్ళు. కాబట్టి ఇక్కడ భార్య ఎక్కువ కాదు, భర్త ఎక్కువ కాదు, ఇద్దరు సమానమే, ఎవరూ తక్కువ కాదు.
ఒక మాట అన్నా వింటే తప్పలేదు. అన్న మాటతోనే మళ్ళీ పొగిడేది భర్తే, అన్న మాటతో తిట్టిన నోటితో పొగిడేది భార్య. కలిసి సమన్వయం చేసుకుని వెళ్ళాల్సింది భార్యాభర్తలే. కాబట్టి జాతకాలకు ప్రాధాన్యత ఇవ్వండి, ముహూర్తాలకు, బలమైన ముహూర్తాలకు ప్రాధాన్యత ఇవ్వండి, జాతకాల పొంతలకు ప్రాధాన్యత ఇవ్వండి, కట్నాలకు కానుకలకు ప్రాధాన్యత ఇవ్వండి. వాటికి జాతకాలు కుదిరిన తర్వాత ప్రాధాన్యత ఇవ్వండి. సమాజంలో అది వాళ్ళ స్థితిగతులకు సంబంధించి వాళ్ళ వ్యక్తిగత విషయాలు, అది దాన్ని కట్నం తీసుకోమని చెప్పడం కరెక్ట్ కాదు. చెప్తున్నా జనరల్గా సహజంగా సమాజంలో జరిగే విషయాలకు సమన్వయం చేసి చెప్తున్నాను. కాబట్టి శుక్రగ్రహాన్ని కుజగ్రహాన్ని సమన్వయం అలా సింపుల్గా చేసుకోవచ్చు. దేవతారాధనల వలన మాత్రమే గ్రహాలు అనుకూలమవుతాయి తప్పితే గ్రహాలనే పట్టుకోవడం వల్ల మనం ఏమారిపోతామనేది మాత్రం వాస్తవం. మేము జ్యోతిశాస్త్రంలో చేసుకున్న పరిశోధన ప్రత్యేకించి చూసినందువల్లే చెప్తున్నాము. కాబట్టి ఈ వీడియో చూసి అందరూ భార్యాభర్తలు సంతోషంగా ఉంటూ వాళ్ళ పిల్లలకు వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాలు నిర్మిస్తారని, అందుకు ఈ వీడియో ఉపయోగపడుతుందని సంతోషిస్తున్నాను. శుభం.